నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన అనే ఒక ప్రోగ్రాం 28వ తారీఖు అనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. సో తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క దరఖాస్తులను, ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మీద జరుగుతున్నటువంటి దరఖాస్తులను అందరూ కూడా వారి యొక్క దరఖాస్తులను వారి వారి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులకు సబ్మిట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, వీటిని అందరూ కూడా సద్వినియోగం చేయాల్సిందిగా, పార్టీలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకాలను అందే విధంగా చేయాలన్న ఒక ఆలోచనతో ఈ యొక్క ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని చేపట్టింది ముఖ్యమంత్రి గారు. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తుంగతుర్తి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ తరఫున, అదేవిధంగా సోషల్ మీడియా తరఫున, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ
అంటే పెడతా ఆర్టిస్ట్
కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చినాక 6 గ్యారెంటీల స్కీము అమలు పకడ్బందీగా రేపటి నుండి జనవరి 6వ తారీఖు వరకు ఆయా గ్రామ పంచాయతీలో, డివిజన్లో, మండల కేంద్రంలో దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. వీటిలో అవినీతి కానీ, పైరవీలు కానీ ఎలాంటి తావు లేకుండా కేవలం గ్రామ సభల ద్వారానే ఎంపిక జరుగుతుంది. వీటిని ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. గృహలక్ష్మి, గ్రామజ్యోతి, గృహజ్యోతి, రైతు భరోసా అనే కార్యక్రమాలు, 6 గ్యారెంటీలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ప్రభుత్వానికి సహకరించాలని కోరుతున్నాను.
జై కాంగ్రెస్!